హాయ్ హలో అందరికీ. చూస్తున్నారు కదా మామిడికాయలు అయితే నేను ఇవి కట్ చేస్తున్నాను అన్నమాట. మంచిగా వాష్ చేసుకొని కట్ చేసుకున్నా. ఇంకా మనకి ఎండాకాలం వచ్చిందంటే మామిడికాయలు మస్తుగా ఉంటాయి, మనం మస్తుగా తింటాం కదా మామిడికాయలు. మనకు సీజన్ కాబట్టి మామిడికాయలు ఖచ్చితంగా తినాల్సిందే. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇక మనం జ్యూస్ వేసుకొని తాగినా కూడా మస్తు ఉంటుంది. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. అయితే నిన్న సడన్గా ఏమైందంటే నిన్న ఈవినింగ్ 4 o'clockకి సడన్గా ఫుల్ వర్షము, డే టైం మొత్తం ఎండ. ఇంకా మొత్తం 4 o'clock నుంచి 6 o'clock దాకా వర్షం పడుతూనే ఉంది. హెవీ రెయిన్, మొత్తం తెలంగాణ మొత్తం అంతటా మొత్తం వర్షమే ఉందంట. ఇంకా సడన్గా నేనైతే చైర్ మీద కూర్చున్నా, మా వాళ్ళు మంచం మీద కూర్చున్నారు. ఒక్కటేసారి ఇట్లా భూమి మొత్తం అదిలినట్టు అయింది. ఏంటబ్బా ఏంటబ్బా అని ఇంకా ఫోన్లు చేసుకుంటా ఇట్లా అందరిని అడిగేసరికి ఇక భూకంపం వచ్చింది కొంచెం అని అందరు అన్నారు. 3.9 రెక్టార్ స్కేల్ మీద 3.9 వచ్చిందంట భూకంపం. మొన్న బ్యాంకాక్లో వచ్చింది కదా, ఇక అట్లనే ఇక్కడ కూడా కొంచెం వచ్చింది అన్నట్టు. మీకు కూడా తెలుసా ఒక.